ఈ వ్రతము చేసుకోవడం వల్ల మీకు ఉండేటటువంటి చదువు రాని వారికి విద్యార్థులకి చదువు రావడం, ఉద్యోగం రావడం, వివాహం కాని వారికి వివాహం అవ్వడము, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, సంతాన ప్రాప్తి, అలాగే ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యం కలగడం, మృత్యుగండాలు తొలగడంతో పాటుగా రుణబాధలు పోతాయి, ఐశ్వర్యం కలుగుతుంది, వ్యాపారాలు వృద్ధవుతాయి, విదేశీయాల యోగ్యత కలుగుతుంది, అలాగే ఉద్యోగ అభివృద్ధి కనపడుతుంది, కోర్టు వివాదాల నుంచి బయటపడగలుగుతారు, అలాగే శత్రుపరమైనటువంటి ప్రభావాల నుంచి బయటపడగలుగుతారు. అంతేకాదు మీ జీవితంలో అద్భుతమైనటువంటి ఎదుగుదల కనపడుతుంది. నవగ్రహ దోషాలు ముఖ్యంగా తొలగుతాయి. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఇలాంటి దోషాలన్నీ కూడా త్వరితంగా తొలగించి సమస్త ఐశ్వర్యాన్ని, సమస్త కోరికలు నెరవేర్చే శక్తి ఈ సప్త శనివారాల వ్రతానికి ఉంది. ప్రస్తుత కాలంలో ఎన్నో లక్షల మంది వ్రతాన్ని చేసుకుని ఫలితం పొంది మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. కాబట్టి మీరు అందరూ కూడా ఖచ్చితంగా ఈ వ్రతాన్ని మాత్రం భక్తి శ్రద్ధలతో ఆచరించండి. అయితే ఈ వ్రతం ప్రారంభం చేసే ముందర ఈ వ్రతానికి కావలసిన పూజా సామాగ్రిని చెబుతాను. అవి మీరు ముందుగా మీరు సిద్ధం చేసుకునే ప్రయత్నం చేయండి. అయితే నా కోసం మీరు ముందుగానే నా కోరిక ఏమిటంటే